Hi, hello, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. Last వీడియోలో మనం మాట్లాడుకున్న subject sales closing technique. So చాలామంది చూశారు వీడియో. సో ఎగ్జైట్మెంట్గా చాలా ఆనందంగా, ఎందుకంటే sales man we are always stiff, so we are always active, so always smiley. And స్మైల్లో అందరికీ రావాలంటే ఇబ్బంది, దాని మీద నేను ఎలా నవ్వాలో నేను ఒక వీడియో చేస్తాను. సో thank you చాలామంది సపోర్ట్ చేసినందుకు. So let's go to sales closing టెక్నిక్లో మనము థర్డ్ ఫోర్త్ పాయింట్ చెప్పే ముందు ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ మనము నేర్చుకున్నాము, మీరు ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు అది. So door on the face technique గురించి నేర్చుకున్నాం, అందులో డీకో ఎఫెక్ట్ నేర్చుకున్నాం. సో సేల్స్లో మనము నేర్చుకుంది చాయిస్ మేనేజ్మెంట్ గురించి నేర్చుకున్నాం. అందులోనే చాయిస్ మేనేజ్మెంట్ తర్వాత మనము స్కార్సిటీ స్కార్సిటీ క్లోజ్ అప్రోచింగ్ లో చాలా నేర్చుకున్నాం. సో అర్జెన్సీ క్రియేట్ చేసాము, చాలా ఫేర్నెస్ మిస్సింగ్ చేసాము. సో టేక్ అవే ప్రాసెస్ నేర్చుకున్నాము, బయింగ్ ప్రాసెస్ నేర్చుకున్నాము, బెస్ట్ టైం టు క్లోజ్ నేర్చుకున్నాము, now are never నేర్చుకున్నాము, ఇవన్నీ నేర్చుకున్నాం. సో థర్డ్ పాయింట్ లో మనము వెళ్తున్నాం ఇప్పుడు. Third point is the flash sale. Flash sale. So flash sale మీకు అందరికీ తెలుసు. ఫ్లాష్ సేల్ ఫ్లాష్ సేల్ లో మనకు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చాలా వీడియోస్, చాలా ఆన్లైన్ షాపింగ్ చాలా చూసే ఉంటాం. ఫ్లాష్ సేల్లో twenty six January, August fifteen, Dasara, Diwali offers అని చెప్పి మనకు వస్తుంటాయి. Flash sale just one day left, two day. అంతెందుకు ఇప్పుడు కొన్ని రోజులుగా వస్తుంది అమెజాన్లో జస్ట్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వరకు మనకు sales prime day sale sales అని చెప్పి చాలామంది వెయిటింగ్ చేసి అదే డే రోజు మనం కొన్ని పర్చేస్ ప్రోడక్ట్ చేస్తుంటాం. సో ఫ్లాష్ సేల్ అంటే అదే. సో చాలాసార్లు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఫ్లాష్ సేల్లో ఫ్లాష్ సేల్లో వచ్చేసి జియోమీ మొబైల్ ఎంతమంది యూజ్ చేస్తున్నారో నాకు తెలియదు. జియోమీలో లాస్ట్ ఒకసారి యాడ్ వచ్చింది మనకు అమెజాన్లో twelve o'clock, just twelve o'clock నైట్లో మనకు షాపింగ్ జస్ట్ ఫిఫ్టీన్ ఫోన్స్ అని చెప్పారు. Just fifteen mobiles only. మనము ట్వెల్వ్ ఓ క్లాక్కి ఆన్లైన్లో మనం వెయిట్ చేస్తుంటాము. మనం వెయిట్ చేస్తున్నప్పుడు ఫోన్లో అది వెయిటింగ్లో వెయిటింగ్లో ఈరోజు ఎలాగైనా కొనుక్కోవాలని చెప్పి క్లిక్ బై now అని కొట్టంగానే సోల్డ్ అవుట్ అని అనిపిస్తుంది. అంటే అక్కడ మనము కొనుక్కోవాలన్నా కూడా sold out. So fifteen quantities అంటే మనకంటే ముందే రీచ్ అయ్యారని అనుకొని ఒకసారి మళ్ళీ ఒక ఫిఫ్టీ ఫోన్స్ ఇచ్చాడు అతను. ఫిఫ్టీ ఫోన్ ఇవ్వంగానే మళ్ళీ వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ రోజు మళ్ళీ టైం కంటే బిఫోరే మనం సిస్టంలో, ఇంతకుముందు ఫోన్లో, ఇప్పుడు సిస్టమ్ ముందు కూర్చొని దాన్ని ఎలాగైనా పర్చేస్ చేసుకోవాలని చెప్పి మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి బై now అని కొట్టంగానే సోల్డ్ అవుట్. సో ఇక్కడ మీరు చూసేది ఏంటంటే, అబ్జర్వ్ ఏంటంటే, అప్పుడు మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది, అయ్యో జియో మొబైల్ చాలా సేల్స్ మూమెంట్లో ఉంది, చాలా పర్ సేల్స్లో ఉందని చెప్పి. సో కస్టమర్ దగ్గర కూడా మనం ఏ విధంగా క్రియేట్ చేయాలంటే కస్టమర్ దగ్గర కూడా ఆఫర్స్ అయిపోతున్నాయి. సో ఈ రోజే ఆఫర్స్ ఉంది, ఈ రోజు ఈ రోజు ఆఫర్స్ పెట్టాము, ఈ రోజు ఆఫర్స్ అనేది ఈ రోజు మాత్రమే, ఈ ఈ రోజు ఈ ఫెస్టివల్స్ ఆఫర్ అని పెట్టాము, ఫస్ట్ నుంచి మనకు ఆఫర్స్లన్నీ మారిపోతాయని చెప్పి మనం అర్జెన్సీ క్రియేట్ చేయాలి. ఇప్పుడు తీసుకుంటే అట్లీస్ట్ మీరు ఏదైనా ఆఫర్ చేయండి, ఏదైనా డిస్కౌంట్ అడిగారు, డిస్కౌంట్ ఇవ్వట్లేదు, at least mobile phone, at least ఒక గోల్డ్ కాయిన్స్, ఏదైనా ఆల్టర్నేట్ ఏదైనా మీరు ఇవ్వడానికి ప్రయత్నించండి. అందులో మీకు వచ్చే దాంట్లో ఎంతో అంత, బట్ అలా క్రియేట్ చేయగలిగినప్పుడు మాత్రమే మనకు బిజినెస్ అనేది వస్తుంది. దాన్నే ఫ్లాష్ సేల్ అంటాము. ఫ్లాష్ సేల్లో time bound, limited quantity and significant discount, ఇవి మూడు కూడా ఉండాలి. టైం బాండ్ ఉండాలి, లిమిటెడ్ క్వాంటిటీ ఉండాలి, సిగ్నిఫికెంట్ డిస్కౌంట్ ఉండాలి. ఇవి మూడు ఉంటే మాత్రమే మనము ఫ్లాష్ సేల్లో విన్ అవ్వగలుగుతాం. సో రెడీ కదా? ఫోర్త్ పాయింట్ వచ్చేసి very important point, pressure sale technique. ये प्रेशर क्या होता है भाई? प्रेशर तो क्या होता है, कस्टमर के सामने प्रेशर डालना कैसे होता है? ప్రెజర్ కస్టమర్ కి ఇవ్వచ్చా? నో. కస్టమర్ కి ప్రెజర్ ఏ విధంగా ఇవ్వాలి? ప్రెజర్ ఏ విధంగా ఇవ్వాలంటే, సార్ ఫస్ట్ నుంచే ప్రైజెస్ అన్ని ఇంక్రీజ్ అవుతున్నాయి, ఇప్పుడు ప్రైస్ ఇది, సో రేపటి నుంచి ప్రైస్ ఈ విధంగా అంటే కస్టమర్ కి ప్రెజర్ ఏ విధంగా ఇవ్వాలంటే రేపే ప్రోడక్ట్ ఏదైతే ఉందో మనం ఇక్కడ ప్రోడక్ట్ ఉన్నదే లిమిటెడ్. సో దాంట్లో మనకు ఫస్ట్ నుంచి అన్ని కూడా మనకు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్లో ఉన్న ప్లాట్స్ అన్ని కూడా రేట్స్ అన్ని కూడా మారుతున్నాయి. సో ప్రెజర్ అనేది చేయగలగాలి. And nothing is left. Product ఈ ప్రాజెక్ట్ అయిపోతే మనకు ఇంకో రెండు మూడు ప్లాట్లు ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. సో ఇవి అయిపోతే మనకు ఇంకా ప్లాట్ అనేది ఉండదు. సో ప్రెజర్ చేయగలగాలి. ప్రెజర్ సేల్స్ టెక్నిక్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఈ ప్రెజర్ సేల్ టెక్నిక్స్లో మనం చాలా సార్లు మనం కస్టమర్కి చేయము, ఎందుకంటే తెలియదు కాబట్టి. సో కస్టమర్కి సైట్లోనే క్లోజ్ చేసేయాలి. Maximum ninety nine point nine percent అక్కడే క్లోజ్ అయిపోవాలి. ముందు ఏం మాట్లాడాలి, తర్వాత ఏం మాట్లాడాలో మనం అన్ని వీడియోస్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్ పాయింట్లో మనం అంతా డిస్కషన్ చేసుకున్నాం. ప్రెజర్ సేల్స్ టెక్నిక్స్ కూడా తెలుసుకున్నాం. కస్టమర్కి ప్రైజ్ ఏ విధంగా పెరుగుతుంది, ఫస్ట్ నుంచి ఎంత మారుతుంది మనం చూపించుకోవాలి. సో మన దగ్గర ఒక ప్రైస్ కార్డు ఉండాలి, ఈ విధంగా ప్రైస్ పెరుగుతుంది, ఇప్పుడైతేనే ఈ ప్రైస్ అని చెప్పి మనం కస్టమర్కి చూపించుకోవాలి. అండ్ దీంట్లోనే చాలా టెక్నిక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను స్టెప్ బై స్టెప్ మీకు చెప్తూ ఉంటాను. సో దీంట్లో ఇవన్నీ బాగానే ఉన్నాయి. సో సేల్స్ టెక్నిక్స్, క్లోజింగ్ టెక్నిక్స్లో ఇవన్నీ బాగానే ఉంటాయి. దీంట్లో ఒక చిన్న పాయింట్ చెప్తా, గోల్డెన్ స్టేట్మెంట్. ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డప్పుడు ఎంత ఆనందం ఉంటుందో, అదేవిధంగా పాకిస్తాన్ మీద ఇండియా విన్ అయినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, సేల్స్లో మనం విన్ అయినప్పుడు కూడా అంతే ఆనందంగా ఉంటుంది. ఈ గోల్డెన్ స్టేట్మెంట్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. సో మనం అందరం విన్ అవ్వాలి. సో నెక్స్ట్ నేను వచ్చే టాపిక్ వచ్చేసి ఇదంతా sales techniques, sales closing techniques ఇవన్నీ బాగానే ఉన్నాయి. బట్ కస్టమర్స్ అయిపోయారు, కస్టమర్ని ఎలా ఎత్తుకోవాలి? ఇవన్నీ చేయాలంటే కస్టమర్ కావాలి కదా మనకి. So how to find the customers, how to find the customers అనే టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను నెక్స్ట్ వీడియోలో. సో తప్పకుండా మీకు వీడియో నచ్చుతుంది. సో ఇలాంటి మరిన్ని మరిన్ని కొత్త టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. సో మరిన్ని లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. సో వీటన్నిటికీ కూడా మీకు కావాల్సిన అప్డేట్ కోసం కామెంట్స్ పెట్టండి. సో అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So learn to earn Lakhpati, learn to earn Lakhpati channel. So నేర్చుకుంటూ సంపాదించుకొని లక్పతిలు ఎలా అవ్వచ్చు అనే కాన్సెప్ట్ ఈ channel. So thank you, support చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much.